కొన్ని ఘటనలు చూస్తే ఇలాంటి తల్లులు కూడా ఉంటారా అని బాధగా ఉంటుంది. తల్లి తన బిడ్డకు ఎప్పటికీ హాని తలపెట్టదు. ఎవరైనా హాని చేయటానికి ప్రయత్నిస్తే అంతెత్తున లేస్తుంది. అలాంటిది ఈ తల్లి చేసిన ఘోరం వింటే మనసు చివుక్కుమంటుంది. అమెరికాలోని ఒహాయో రాష్ట్రం క్లీవ్ల్యాండ్లో క్రిస్టల్ కాంటే లారియో సంపన్న కుటుంబంలో జన్మించింది. తల్లిదండ్రులు ఆగర్భ శ్రీమంతులు. క్రిస్టల్కు పదహారు నెలల జైలిన్ అనే పాప ఉంది. డబ్బు బాగా ఉండటంతో క్రిస్టల్ విలాసవంత జీవితానికి అలవాటు పడింది. గత ఏడాది జూన్లో తన పదహారు నెలల కూతుర్ని ఉయ్యాలలో పడుకోబెట్టి ఇంటికి తాళం వేసి వెళ్ళిపోయింది. తర్వాత మరో నగరంలో చక్కర్లు కొట్టింది. అయ్యో ఇంట్లో పాప పరిస్థితి గురించి కానీ ఆమెకు ఏమవుతుందన్న బాధ ఇసుమంత కూడా లేకుండా ఎంజాయ్ చేసింది. ఇలా దాదాపు పది రోజులు ఇంటి పట్టున లేకుండా వెళ్ళిపోయింది. ఆ తర్వాత తీరిగ్గా ఇంటికి వచ్చి చూడగా పాప ఉయ్యాలలో నిర్జీవంగా కనిపించింది. వెంటనే క్రిస్టల్ ఎమర్జెన్సీ నెంబర్కు ఫోన్ చేసి చెప్పింది. దీంతో వారు ఆమెను అదుపులోకి తీసుకుని విచారణ నిమిత్తం కోర్టు ఎదురుగా హాజరుపరిచారు. కోర్టులో క్రిస్టల్ చేసిన ఘనకార్యాన్ని విని జడ్జి నిర్ఘాంతపోయారు. ఈ కేసును సుమారు తొమ్మిది నెలల పాటు క్షుణ్ణంగా విచారించారు. అనంతరం కనీవిని ఎరగని స్థాయిలో తీర్పు ఇచ్చారు. ఇది మానవజాతి తలదించుకునే సంఘటన అని, ఒక తల్లి తన బిడ్డను ఇలా వదిలేసి వెళ్లడం బహుశా చరిత్రలోనే తొలిసారి కావచ్చు అని తీర్పు చెప్పారు. భవిష్యత్తులో మరే తల్లి ఇలాంటి తప్పు చేయకుండా ఉండేలా కఠిన తీర్పిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈమెకు బెయిల్ అనేది లేకుండా యావజ్జీవ కఠిన కారాగార శిక్ష విధిస్తున్నట్లు జడ్జ్ తీర్పు చెప్పారు. దీంతో ఆమె తరపు న్యాయవాదులు సరికొత్త వాదనను తెరపైకి తీసుకొచ్చారు. క్రిస్టల్ మానసిక పరిస్థితి బాగోలేదని చెప్పే ప్రయత్నం చేశారు. అయితే ప్రభుత్వ వైద్యులు ఆమెను పరీక్షించి ఎలాంటి మానసిక వ్యాధులు ఆమెకు లేవని తేల్చారు. దీంతో జడ్జిచ్చిన తీర్పు ప్రకారం ఆమె జైలు శిక్ష అనుభవిస్తోంది.